ప్రాబ్లం ఉందో నీళ్లు తోడుకుంటున్నారని అలా జనరలైజ్ చేసి ప్రాబ్లం చెప్తే అవుతుంది తప్ప టిడ్కో ఇల్లున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా వరుసగా నేను మాట్లాడాలి నేను మాట్లాడాలని అదే రిపీట్ చేయటం భావ్యం కాదు. రెండు నిమిషాల్లో రిస్ట్రిక్ట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ తెనాలి శ్రావణ్ కుమార్ గారు, మీరే రెండు నిమిషాల్లో మీ నియోజకవర్గంలో ఉన్న టిడ్కో ఇళ్ళ సమస్య చెప్పండి.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను సెవెన్ సెవెంటీ ఫోర్ వలస కార్మికుల గురించి అనుకున్నాను.
సారీ, ఇప్పుడు అడిగారు మీరు దీని గురించి అని అడిగారు. సరే మీరు కూర్చోండి.
కాదు సార్, సెవెన్ సెవెంటీ ఫోర్.
మాధవిరెడ్డి గారు క్లుప్తంగా.
ఒక్క నిమిషంలో పూర్తి చేస్తాను అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లక్ష్మీనగర్లో తొమ్మిది వందల తొంభై రెండు, అలాగనే చలమారెడ్డిపల్లిలో పద్నాలుగు వందల నలభై ఇల్లులు టిడ్కో ఇల్లులు కేటాయించారు అధ్యక్ష. పంతొమ్మిదో సంవత్సరంలోనే మంత్రి గారు వచ్చి లబ్ధిదారులకి డ్రా ద్వారా ఇల్లులు కూడా అలాట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. కానీ పెండింగ్ పనులు ఏంటంటే రోడ్లు, మంచినీళ్ళు, కరెంటు కనెక్షన్ ఇస్తే రెండు మూడు నెలల్లో ఆ పనులు అయిపోతే వాళ్ళ లబ్ధిదారులకి వాళ్ళ ఇల్లులు ఇచ్చే పరిస్థితిలో కడపలో టిడ్కో ఇల్లులు ఉన్నాయి అధ్యక్ష.
ఆయన దేనికి అడిగారు? తెనాలి శ్రావణ్ దేనికి?
దానికోసం పంతొమ్మిదవ సంవత్సరంలోనే ఫేజ్ వన్లో పన్నెండు కోట్లు, ఫేజ్ టూలో పన్నెండు కోట్లు ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి పనులు కాకపోవడము, ఇప్పుడు మనము ప్రభుత్వంలోకి వచ్చి కూడా ఎనిమిది నెలలు అయిపోయింది. లబ్ధిదారులు రెండు బెడ్రూమ్లు తీసుకున్న వాళ్ళు లోన్లు కడుతున్నారు, అటు అటువైపు వాళ్ళు రెంటెడ్ హౌసెస్లో ఉండి అక్కడ రెంట్లు కూడా కట్టుకుంటున్నారు అధ్యక్ష. రెండు వైపులా వాళ్ళు బాధితులు అధ్యక్ష. కాబట్టి మంత్రి గారికి మీ ద్వారా మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. మంత్రి గారు అనుకుంటే నా నాలుగైదు నెలల్లో ఈ వర్కులు ఫినిష్ చేసి లబ్ధిదారులకు ఇల్లులు ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ ప్రూవ్ చేసుకున్నట్టుంటుంది అధ్యక్ష. తప్పకుండా మంత్రి గారు దీని మీద సత్వరంగా చర్యలు తీసుకొని కడపలోని టిడ్కో ఇల్లు లబ్ధిదారులకి వెంటనే ఇల్లులు అందే విధంగా ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఆయన ఏ క్వశ్చన్ అడిగింది?
Thank you అధ్యక్ష.
సింధూరారెడ్డి గారు, అంటే మీ మీ ఊర్లో ఉందా టిడ్కో హౌసెస్ నియోజకవర్గంలో?
ఉంది సార్, ఉంది సార్, ఉన్నాయి సార్.
Be brief.
Sir, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఏపీ టిడ్కో ద్వారా పుట్టపర్తిలో sir sixteen point three five ఏకర్స్లో twelve forty three హౌసెస్ని మంజూరు చేశారు సార్. వీటిలో YCP ప్రభుత్వం వచ్చాక ఎయిట్ హండ్రెడ్ అండ్ ఇలెవెన్ హౌసెస్ని క్యాన్సిల్ చేశారు సార్. మిగతా ఫోర్ థర్టీ టూ హౌసెస్ కట్టిస్తామని చెప్పి చెప్పారు, కానీ YCP ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు సార్. ఇందులో category one houses eighty percent మాత్రమే పూర్తయ్యాయి sir. Category two fifty percent మాత్రమే పూర్తయ్యాయి. Category three twenty five percent మాత్రమే పూర్తయ్యాయి సార్. ఇంకా ఇచ్చిన డిపాజిట్లు కూడా ప్రభుత్వం వెనక్కి ఇవ్వలేదు సార్. సో మీ ద్వారా నేను మంత్రి వారిని కోరుతున్నాను సార్, ఈ ట్వెల్వ్ ఫార్టీ త్రీ హౌసెస్కి రీటెండర్లు పిలిచి మళ్ళీ ప్రభుత్వం వీళ్ళు వీటిని కట్టించాలని కోరుతున్నాను సార్. YCP అధికారంలో ఉన్నప్పుడు సార్ ఈ Three six three hundred S F T houses sir, category వన్కి ఒక రూపాయి కడితే చాలు, త్రీ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీకి ఇరవై ఐదు వేలు కడితే చాలు, ఫోర్ థర్టీ ఎస్ఎఫ్టీ హౌసెస్కి యాభై వేలు కడితే చాలు అని ప్రచారం చేశారు సార్. ఇది నిజమేనా అని ఒక ప్రశ్న సార్. టిడ్కో హౌసెస్ పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ three sixty five category two houses worth three point one five lakhs sir, and four thirty S F T houses category three worth three point six five lakhs sir.